వాలంటరీ వ్యవస్థని రద్దు చేసిన పరిస్థితి కనబడుతుంది కదా, దీనివల్ల ప్రజలు ఏమన్నా ఇబ్బంది పడే అవకాశం ఉందంటారా?
అవునండి, చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇప్పటికే గ్రామాల్లో ఇదొక అంటే ఒకటో తారీఖు కల్లా పెన్షన్లు రావాలి, రాకపోవడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళు ఏ వేళ జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు ఈ మొత్తం కూటమి తాలూకా వాళ్ళు ఆర్పియడం జరిగింది. దాని మీద నిమ్మగడ్డ రమేష్ గారు కోర్టులు వేయడం, కోర్టు ఇన్స్ట్రక్షన్ ప్రకారం వాలంటీర్లకి పని నుండి తప్పించడం జరిగింది. మరి భారం ఇప్పుడు వికలాంగులు అయితేనేమి, ముసలి వాళ్ళు అయితేనేమి వీళ్ళంతా సచివాలయంకి వెళ్ళి తీసుకోమని ఏదో ఆర్డర్ పాస్ చేశారు. అది చాలా ఇబ్బంది అయిన పరిస్థితి అండి. మరి కొన్ని దగ్గర ఇప్పుడు సెక్రటరీ, ఒక సెక్రటరీ ఉంటాడు నాలుగు పంచాయతీలకి సెక్రటరీ. ఇక్కడ మా మండలమే చూసుకుంటే ఒక సెక్రటరీ నాలుగు పంచాయతీలకి ఆయన ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాడు. ఒక సెక్రటరీ ద్వారాగా ఈ నాలుగు పంచాయతీల పంపిణీ జరగాలంటే చాలా కష్టసాధ్యమైన విషయం. పది రోజులు పదో తారీఖు లోపు పంచాలంటున్నారు, పదో తారీఖు లోపు వీళ్ళు పంచలేరు. మరి దీనికి అంటే ప్రాయశ్చిత్తం కూడా చంద్రబాబు నాయుడు అనుభవిస్తాడు. మరి ప్రజలందరూ ఇప్పటికే నానా రకాలుగా ఈ చంద్రబాబు నాయుడు ఆపేశాడని ఒక చెడ్డ ప్రచారం కూడా గ్రామాల్లో అప్పుడే పాకిపోయింది. కాబట్టి దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి పిచ్చింగే తప్ప నష్టం ఏం జరగదు. అయితే ప్రజలకు చాలా ఇబ్బందులు అంటే చెప్పుకోలేనటువంటి ఇబ్బందులు. ఎందుకంటే ఒక దీనికి అలవాటు పడిపోయారు ప్రజలు. ఇంట్లోకి వచ్చి తెల్లవారు లేచినప్పటికీ నాలుగు గంటలకల్లా పెన్షన్ తీసుకోవడం అలవాటు పడిపోయారు. మరి రేషన్ అయితే రేషన్ కూడాను ఇంట్లోకి తీసుకున్న అలవాటు పడిపోయారు. కాబట్టి ఇప్పుడు ఎక్కడికో వేరే పంచాయతీకో లేకపోతే సచివాలయంకో వెళ్ళి తీసుకోవాలంటే ప్రజలు మళ్ళీ అలా పాత రోజులు గుర్తు పెట్టుకుంటారు. తప్ప మరి చంద్రబాబు నాయుడు పా పాత విధానాన్ని కొనసాగించడానికి మళ్ళీ ఇప్పుడు ఈ రమేష్ గారు ఆ కోర్టులు వేయడం, దాని ప్రకారం ఈ అల్టిమేటం రావడం, దీని ప్రకారం ప్రజలందరూ అంటే అసహించుకుంటున్నారు. అది మా పార్టీకి పెచ్చింగు, చంద్రబాబు నాయుడికి మైనస్.
బీజేపీ పార్టీ కేంద్రంలో ఉండడం వల్ల ఇది అంత సులభమైందని అంటారా? ఆయన వాళ్ళ హస్తం కూడా ఏమైనా ఉండొచ్చు?
లేదండి, ఉంటే ఉండొచ్చండి. కూటమి కదా, ఇప్పుడు ఏ మంచి ఏ ఏ ఒక్క పని చేసుకున్నా కూటమి మొత్తానికి వస్తుంది కదా. ఎవరు తప్పు చేసినా అది కూటమి మొత్తానికి వస్తుంది. ఈ కూటమి మొత్తానికి మట్టుకు బాగా మైనస్ అవుతుందండి.
పురుషోత్తమ రెడ్డి సార్.
సార్ ఇప్పుడు చెప్పండి, హాట్ టాపిక్ అని అంటే ఐదు సంవత్సరాల పాలన జగన్ గారిది ఎలా ఉంది, వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనేది మీరు మీ ఉద్దేశం ప్రకారం చెప్పండి.
ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన చాలా బాగుంది సార్. ఎందుకంటే రెండు సంవత్సరాల కరోనా వచ్చిన టైంలో కూడా మన ఏపీ ఈ కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి చేసిన సేవ ఏదైతే ఉందో అది ప్రతి వరల్డ్ వేజ్గా అప్రిషియేట్ చేస్తుంది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని నేను గంటపదంగా చెప్పగలను సార్. ఎందుకు అంటే ఈ గ్రామ స్వరాజ్యం అనే ఇది మన గ్రామాలకి ఒక సచివాలయము, వాలంటరీ వ్యవస్థ, ఆర్బీకే అన్ని విధాలుగా ప్రజలకి మేలు జరుగుతుంది సార్.
ఇప్పుడు సచివాలయం వ్యవస్థను ఆపేస్తున్నారు కదా, దీనివల్ల ప్రజలకు ఏమైనా నష్టం జరిగే అవకాశం?
ప్రజలకి నష్టం అంతే. ఇప్పుడు ముసలి వాళ్ళు, హ్యాండిక్యాప్డ్స్ వీళ్ళు ఉన్నారు సార్, వీళ్ళు కొద్దిగా ఇబ్బందే. ఈ ప్రభు ఈ ఏ అయితే నిర్ణయం చంద్రబాబు నాయుడు చేశాడో దీనివల్ల పెన్షన్ తీసుకున్న ముసలి వాళ్ళకైనా సరే, సొట్ట వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది ఉంది సార్. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇలాంటి పని చేయడం అయితే ఎవరు హర్షించట్లేదు. చంద్రబాబు నాయుడికి అందరూ చీచి అంటున్నారు.
దీనిది బీజేపీ హస్తం ఏమైనా ఉండొచ్చు అంటారు?
మరి బీజేపీ వస్తామంటే మూడు పార్టీలు టైఅప్ అయ్యే ఉన్నాయి కదా సార్. ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ, ఇంకా ఇంటర్నల్గా కాంగ్రెస్ కూడా ఎలియన్స్ అయ్యే ఉన్నాయి. అందుకు వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డికి ఓడించాలన్న ఉద్దేశంతో ఇలాంటి కులి రాజకీయాలు చేస్తున్నారని నా యొక్క భావన సార్.
కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాదా పాతాళానికి తొక్కేస్తాను, జగన్మోహన్ రెడ్డిని నేనే గెలుస్తాను అనేసి అని అంటున్నారు.
అతను ఏంటి సార్, అతను అనే మాటలకి అతను చెప్పే మాటలకి ఏమైనా తే ఉందా? అతను ఏది చెప్తున్నాడో ఆ ఏ మాట స్టాండ్గా తీసుకోవట్లేదు. ఎక్కడ ఏమైనా గాలికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు తప్ప. జనసేన నాయకుడు అనేవాడు ఈయనకు ముందు నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేస్తానన్నారు, ఇప్పుడు ఇరవై ఒక్క సీటుకి పరిమితం అయిపోయారు. ఇలాంటి గాలి మాటలకి జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్కి ఎంతో డిఫరెన్స్ ఉన్నది సార్. నక్కకి నాగలోకానికి అంత తేడా. మాటలు చెప్పడమే తప్ప అతను ఏమి చేయలేరని నేనైతే భావిస్తున్నాను సార్.
ఈ మూడు మూడు పార్టీల కూటమి వల్ల వైఎస్ఆర్సీపీకి ఏమన్నా నష్టం జరిగే కారణాలు?
ఏమి నష్టం లేదు సార్. ఎందుకు అంటే నష్టం లేదని అంటున్నాను. ఈ మూడు పార్టీలు కలిసి చాలా డిస్టర్బ్ అవుతున్నారు సార్. ఎక్కడైతే ఆశాపరులు ఉన్నారో ఆ నియోజకవర్గంలో నాకు టికెట్ వస్తుంది, నేను చేస్తాను అన్న పార్టీ పరంగా చూసేవాళ్ళు ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల వాళ్ళు సఫర్ అవుతున్నారు, గొడవలు అవుతున్నాయి. పార్టీ కార్యాలయాల పేపర్లు కాల్చేయడం, బెంచీలు ఎరగొట్టేయడం ఇవన్నీ చూస్తున్నాం. దీనివల్ల ఆ పార్టీలకి నష్టము, అది వైఎస్ఆర్ పార్టీకి లాభమనే నేను అనుకుంటున్నా. ప్రజల్లోన వీళ్ళ తాలూకా ఇది చూస్తున్నారు అందరూ. అయితే ఇలాంటి రాజకీయాలు కులి రాజకీయాలు అని ప్రజలందరూ అనుకుంటున్నారని భావన
ఈ వాలంటీర్ వ్యవస్థను ప్రస్తుతం ఆపేస్తున్నారు కదా, దీన్ని దీనివల్ల ప్రజలు ఏం నిర్ణయం తీసుకోవచ్చు?
సార్. ఈ వాలంటరీ వ్యవస్థ చాలా గ్రామ గ్రామాలలో చాలా మంచిగా జరుగుతుంది సార్. ఇది ఎందుకంటే ముసలి వాళ్ళకి ఎవరికైతే ఏమి కావాలన్నా, సర్టిఫికేట్లు కావాలన్నా, ఎవరికి ఏమి అవసరమన్నా, ఏ రైతుకి ఏది అవసరమన్నా ఈ వాలంటరీ వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తుంది. ఇలాంటి వ్యవస్థను ఆపించడం వల్ల ప్రజల్లో గ్రామాలలో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఈ మొత్తం చంద్రబాబు నాయుడు మీదకే ఇది వెళ్తుంది. ప్రజలు చంద్రబాబు నాయుడికి చీచీ అనుకుంటున్నారు. మాలాంటి పేదవాళ్ళకి మంచి జరిగితే చంద్రబాబు నాయుడు అడ్డుపడుతున్నాడు అన్న భావనలో ప్రజలందరూ ఉన్నారు. ఇదైతే జనాలందరూ చంద్రబాబు నాయుడికి అయితే చీచా అంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదని ప్రజలందరూ హర్షిస్తున్నారు.
పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమైనా ఉండొచ్చా ఈ ఎలక్షన్లో?
ఇక్కడ పవన్ కళ్యాణ్ అంటే అదే చెప్పాను కదా సార్ ముందేని, పవన్ కళ్యాణ్ అంటే పిఠాపురమే గ్యారంటీ లేదు సార్ పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే దీనికి ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఆ, రెండు దగ్గర పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు ఆ పిఠాపురం అనేది కూడా అక్కడ అంత ఇది లేదండి. ఇతను మాటల వరకే తప్ప ఇతని చేతలో ఏమీ లేదు. ఇతను ఎక్కడ కూడా గెలుస్తారన్న నాకైతే కాన్ఫిడెన్స్ అయితే లేదు sir.
Please subscribe dot news.